ఇదిగో ఇది ఒక అద్భుతం. దీన్ని చాలా మంది కూడా వాడేవాళ్ళు అనమాట. ఇది ఏంటనుకున్నారు? మరసంబు. ఇది వరకు తీర్థయాత్రలకే తీసుకెళ్లే ప్రతి ఒక్క ఈ ఇత్తడి మరసంబే. ఇదిగోండి ఇంకొకటి ఏంటంటే మనకి గ్లాసు కూడా ఉంది. ఇక్కడ గ్లాసు కూడా ఉంది. ఇదిగోండి ఇత్తడి గ్లాస్ అన్నమాట. ఇది ఒక కనీసం ఒక పావు కిలో పావు గ్రాము ఉంటది అనమాట. అదే విధంగా దీన్ని మనకి శంకరాభరణంలో నిర్మలమ్మ వాడింది. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటది. మన ఇవి చాలా అరుదుగా ఉన్నాయి. ఇప్పుడు చాలా కాలంలో మొత్తం అందరూ కూడా ఇలాంటివి కనుమరుగైపోయినాయి. మీ అందరి కోసం ఇవన్నీ వీడియోలు అయితే తీయడం అయితే జరుగుతుంది. వెయిట్ చేయకుండా మొత్తం వీడియో మొత్తం చూడాల్సిందిగా కోరుతున్నా. ఇదిగోండి ఇది వెరైటీగా కనపడుతుంది ఏంటనుకున్నారా? మీకు చాకులాగానే ఉంటది. కాకపోతే ఇది పాతకాలంలో లిక్కి అనేవాళ్ళు, దీన్ని కలుపులు తీయడానికి వాడేవాళ్ళు అండి. మీకు కానీ తెలుసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మీకు చాలా మంది తెలిసి ఉంటది. లాంతర్లో ఒకప్పుడు ఒక 20 సంవత్సరాల క్రితం ఈ లాంతర్లు పట్టుకుని చేలోకి వెళ్ళేవాళ్ళు. అవునా? ఈ లాంతర్లు కూడా కనుమరుగైపోయినాయి. కానీ మా అన్నయ్య అయితే ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. ఆఖరికి దీన్ని ఏమంటారు తెలుసా? ఇది వచ్చేటప్పటికే సుమారుగా ఒక 30 సంవత్సరాల క్రితం అనమాట. మనం చూడండి మొత్తం కూడా ఇదంతా అప్పుడు కిరోసిన్తో అయితే వాడేవాళ్ళు అనమాట. ఇదిగోండి మొత్తం కూడా అప్పుడు ఈ గ్లాస్ కూడా పగలకుండా చాలా జాగ్రత్తగా అయితే దాచుకోవడం అయితే జరిగింది. ఒక్కసారి మీరు తీపి జ్ఞాపకాలు వెనక్కి వెళ్ళి ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఇవన్నీ మీరు గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నా ఫ్రెండ్స్. ఇది 50 సంవత్సరాల క్రితం లైటర్ అనమాట. ఇది వచ్చేటప్పటికి ఒత్తు ఎక్కువ ఉంటది అనమాట, పెద్దదే. ఆ తర్వాత మనకి జనరేషన్ లో మార్పు వచ్చి ఇది వచ్చింది అనమాట ఒక 20 సంవత్సరాల క్రితం. మొత్తం కలిపి ఒక దగ్గర దగ్గర ఈ రెండు వచ్చేటప్పటికి 50 సంవత్సరాలు మనకి వెలుగునిచ్చినాయి అనమాట. ప్రతి ఒక్క ఇంట్లో ఎక్కడ చూసినా వీటి వెలుగులతోనే నిండిపోయేది. అప్పుడు మనకి కరెంట్ లేదుగా ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వస్తాయి, మరి మర్చిపోకండి, చూస్తూ ఉండండి, వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. ఇదేంటి అనుకుంటున్నారా? ఋషులది. ఒకసారి చూడండి. ఇవి మనకి పాతకాలం సినిమాలో మన ఋషులైతే పట్టుకుని వెళ్తూ ఉంటారు కదా, తీర్థం జల్లుతూ ఉంటారు, శాపాలు వేసి ఉండేవాళ్ళు కదా, అదే ఇది. చూడండి ఒక్కసారి దగ్గరికి వచ్చి చూడండి. ఇక్కడ చూసారా, ఇది కూడా రాగితో చేసింది అనమాట. రాగి ఇత్తడితో కలిపి చేసింది అనమాట. ఇది కూడా సుమారుగా ఒక 50 సంవత్సరాల క్రితంది. ఏంటనుకున్నారా? ఇదిగో డ్రాగన్ బొమ్మ కనపడి చైనా వాళ్ళు అనుకున్నారు. కాకపోతే ఇది అవునండి చైనా వాళ్ళే. దీంట్లో ఏం పెట్టుకున్నారు అనుకుంటారా? బంగారం అండి. ఒక్కసారి చూడండి, అప్పట్లో బంగారం పెట్టుకునేవాళ్ళు. ఇది కూడా మా అన్నయ్య అయితే దాచుకోవడం అయితే జరిగింది. ఇదిగోండి ఒక్కసారి ఇటు దగ్గరికి రా, ఇటు ఒక్కసారి లుక్ వేసుకోండి. డ్రాగన్ మొత్తం కూడా ఒకసారి ఇది మొత్తం కూడా రాగితోనైతే చేయడం అయితే జరిగిందండి. ఇదిగోండి బేబీ కిడ్డీ బ్యాంక్ అనమాట. ఇది కూడా రాగిదే. మీరు ఏమన్నా వెరైటీ అనుకుంటున్నారో కాదు, ఒక్కసారి చూడండి. ఇది కూడా సుమారుగా ఒక 50 సంవత్సరాలు ఉండి ఉంటది. ఇది కూడా మరి ఒకసారి దగ్గరికి వచ్చి చూడు.
ఇదిగోండి మొత్తం అప్పట్లో ఇదిగోండి ఇక్కడ ఇటేమో రూపాయలు వేసుకునే వాళ్ళు అండి, ఇటేమో కాగితాలు వేసుకునే వాళ్ళు అండి.
ఇంకా మీ కథలు ఉన్నాయి మర్చిపోయారా?
ఏముండవు, ఇంకొక లైటర్ వచ్చిందనమాట. ఇది కూడా సుమారుగా ఒక 50 సంవత్సరాల క్రితమే. ఒక ఇంటికి సరిపడా వెలుగును అందించిన ఈ లైటర్లే ఎంతో మంది గుర్తు పెట్టుకునే వాళ్ళు. ఈ రోజున ఇవి కనుమరుగైపోయి మనకి ఇంటి నిండా ఎలక్ట్రిక్ విద్యుత్ కాంతులతో నిండిపోయింది అనమాట. ఒకప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎక్కడ ఇంట్లో వెలుగు నింపాలన్నా ఈ కరెంటు బుడ్డీలతోనే మన ఇంటిని వెలుగును ఇచ్చేయనమాట. పల్లెటూరు వాతావరణంలో కూడా ఎంతో చక్కగా ఇంటిని మొత్తాన్ని వెలుగు చూపించిన ఒక వెలుగు ఈ రోజున కనుమరుగైపోయింది.
ఆ బొమ్మ గురించి.
ఏముండోయ్, ఒక్కసారి చూడండి, ఇది ఇత్తడి ప్లేటే, కాకపోతే ఒక్కసారి ఇక్కడ ఫ్లవర్స్ అయితే చూడండి. ఆ కాలంలోనే మనకి నెమలిని ఎంత చక్కగా వేశారు చూడండి. ఒక్కసారి ఈ డిజైన్ వేయాలంటే ఈ రోజుల్లో ఎవరి తరం కాదండి, తరం కాదండి. అలాంటి డెకరేషన్ అయిన నెమల్ని మీరందరూ కూడా చూడండి. ఇంత అప్పట్లోనే ఇంత చక్కగా అయితే వేయడం అయితే జరిగిందండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా వస్తున్నాయి, మీరు చూడాలి, వెళ్ళిపోకండి, కామెంట్ కూడా పెట్టండి నచ్చితే. 50 సంవత్సరాలు చెందిన ఈ టేబుల్ ఫ్యాన్ అండి. ఒక్కసారి దీని వెయిట్ చూస్తే సుమారుగా 10 నుంచి 15 కేజీలు ఉంటదండి. ఇప్పుడు మహా అయితే ఫ్యాన్ కి వచ్చేటప్పటికి 5 కేజీలు ఉంటే ఎక్కువండి. అలాంటిది ఇది అప్పట్లోనే అంత వెయిట్ తో చేసేవాళ్ళు, అంత స్టాండర్డ్ గా ఉండేయండి. ఇవే కొంతమంది ఇళ్లలో ఒకప్పుడు ఇప్పుడైతే ఏసీలు వచ్చినాయండి, ఇవే ఒకప్పుడు ఏసీలు అనమాట. ఇంటి నిండా అందరూ ఒక దగ్గరే పడుకుని అంతా ఆస్వాదించేవాళ్ళు అనమాట. ఏముంటాయి, ఒకప్పుడు ఆడపడుచులు అందరూ కూడా ఈ బొంగలో నీళ్లు పట్టుకుని చెరువు కాడికెళ్ళి బొంగలో నీళ్లు తీసుకొచ్చారండి. ఇదిగోండి చూడండి ఒక్కసారి ఎలా ఉన్నదో, మొత్తం కూడా ఎంత చక్కగా ఉందో. ఇది కూడా ఇత్తడిదేనండి. మొత్తం కూడా మనకు ఒకసారి చూసుకున్నట్లయితే అన్ని కూడా మనకి యాంటీ పీసెస్ అనమాట. సుమారుగా ఇది వచ్చేటప్పటికి ఒక 20 సంవత్సరాల నుంచి ఒక 30 సంవత్సరాలు అయితే ఉంటదండి. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఒకప్పుడు కానీ పెద్దోళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే చెరువుకెళ్ళి బొంగతో నీళ్లు తీసుకొచ్చినట్టయితే కామెంట్ పెట్టండి. ఏమండో, పాతకాలంలో డైనింగ్ టేబుల్ మీద ఇలా పెట్టుకుని మంచినీళ్ళు వేసుకునే మగ్గండి, మంచినీళ్ళు పోసుకునే మగ్గు. ఒక్కసారి ఇక్కడ డిజైన్ అయితే చూస్తే అప్పట్లో ఏదైనా ఒక యూనిక్ గా చేసేవాళ్ళండి. అక్కడ చేనేత వర్కర్లు మాత్రం ఒక్కసారి ఈ డిజైన్ అయితే చూడండి ఎంత చక్కగా ఎంత అద్భుతంగా చేశారో. ఇలాంటివి కూడా మనకి చాలా వరకు అరుదుగా కనుమరుగైపోతున్నాయి అనమాట. ఇలాంటివన్నీ చూడాలంటే మన ఎంజీ రాజు ట్రావెల్స్ అండ్ ఛానల్లోనే కనపడతాయండి. మీరు ఈ వీడియోలు మొత్తం కూడా చూడాల్సిందిగా కోరుచున్నా. ఏముండోయ్, ఇది మీకు ఒక ఇత్తడి పీటలాగానే కనపడొచ్చండి, కానీ దగ్గరికి వచ్చి చూస్తే గానీ దీని విలువేంటో తెలియదండి. ఎందుకు అనుకుంటారా? ఈ ఒక్కసారి చూడండి, డిజైనింగ్ మొత్తం కూడా చాలా అద్భుతంగా ఎంతో చక్కగా అయితే వేయడం అయితే జరిగిందండి. ఇక్కడ ఒక మీకైతే నెమల కనపడుతుంది కదండి, ఎంత చక్కగా వేశారో ఒకసారి చూడండి. ఇలాంటి మొత్తం కూడా మీరు చూడాల్సిందిగా కోరుచున్నా. ఏమండోయ్, టెలిఫోన్ లో మళ్ళీ ఇది రెండో జనరేషన్ అండి. మనం ముందు చూపించింది ఒక 50 సంవత్సరాల క్రితం అయితే, ఇది వచ్చేటప్పటికి 20 సంవత్సరాల క్రితం అనమాట. మనకి సెల్ ఫోన్ లేని సమయంలో ఇది ప్రతి ఇంటికాడ ఒక వెలుగు వెలిగినాయండి. ఎందుకంటే ఇంటి పక్కన వాళ్ళే, ఇంటి పొరుగు వాళ్ళే ఎవరైనా ఫోన్ చేస్తే ఎలిసి పిలిచి వచ్చి మరీ ఫోన్లు ఇచ్చేవాళ్ళు అంటే ఈ ఫోన్లేనండి అవి. ఏమండోయ్, నెక్స్ట్ జనరేషన్ పాన్ డబ్బా అనమాట. ఇది సింపుల్ గా మిడిల్ క్లాస్ వాళ్ళు, అప్పట్లో మిడిల్ క్లాస్ వాళ్ళ పాన్ డబ్బా అనమాట. మనం ముందు చూపించింది కొత్త తరహా రాజులు వాడితే, ఇది చిన్న తరహా మిడిల్ క్లాస్ వాళ్ళు వాడేవాళ్ళు అనమాట. అదే మాలాంటి వాళ్ళు అండి. ఏమండోయ్, ఇవి ఇత్తడి తారాజులండి. ఇవి వచ్చేటప్పటికి బంగారం కొలుచుకున్నాయి. ఇదిగోండి, దాని వెయిట్ ఎలా అయితే చెక్ చేసుకోవాలో ఇవి కూడా ఇత్తడితోనే చేశారండి. ఇలాంటి వీడియోలన్నీ మీకు చూడాలంటే ఎంజీ రాజు ట్రావెల్స్ లోనే దొరుకుతాయి. మళ్ళీ మళ్ళీ దొరకవండి, చూస్తూ ఉండండి.
నెక్స్ట్ పార్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే మా ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాను.